నేను మందడం రాజధానికి భూములు ఇచ్చిన రైతుని. రాజధానికి భూములు కావాలని అడిగినప్పుడు ఆ రోజు ఇష్టానికి ఇష్టం లేకపోయినా సరే కొంతమంది పిల్లల భవిష్యత్తు ఆలోచించి పోనీలే రాజధాని లేని రాష్ట్రంగా ఉంది, ఇట్లా అడుగుతున్నారు వచ్చి ఇవ్వాలి కంపల్సరిగా, మన పిల్లల భవిష్యత్తు అన్న బాగుంటుంది, మహానగరం అయింది. ఎందుకంటే ఆల్రెడీ హైదరాబాద్ చూసున్న కళ్ళతో అందరు కూడా మంది కూడా అట్లా అవుద్ది ఆ ఉద్దేశంతో అందరూ కూడా ఇష్టపడి ఇచ్చారండి. బాబు గారు కూడా తొందరగానే ఇల్లు అన్ని కట్టారు, గవర్నమెంట్ అధికారులు అందరికీ ఇల్లు కట్టారు, ఇల్లాస్ టైప్ లో అన్ని మొదలు పెట్టిన తర్వాత మరి అంతవరకు కట్టిన తర్వాత మరి ఇదంతా కూడా కోర్టుకి వేశారు, చేయటానికి వీల్లేదంటే ఆగిపోయింది. అమరావతి ఇష్టం లేదని సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు. మరి ఇవాళ పనులైతే శరవేగంతో అయితే పనులు మళ్ళీ ముందుకు వస్తున్నాయి. మాకు ఇక్కడ ప్లాట్లు ఇచ్చారు. అట్లాగే అప్పట్లో కౌళ్ళు కూడా మేము గొడవ చేయాల్సి వచ్చే మరి పట్టా భూమిదారులకి అందరికీ కూడా చక్కగా కౌళ్ళు ఇచ్చేశారు. బ్యాలెన్స్ లేకుండా ఈ సంవత్సరం కౌళ్ళు కూడా వేసేశారు. పోయిన పదేళ్లు కాకుండా ఇప్పుడు ఐదేళ్ల పాటు మళ్ళీ కౌళ్ళు పెంచారు మా అందరికీ కూడా. అట్లాగే పొలం లేని వాళ్ళకి పెన్షన్ నెలకి ఐదు వేలు పెన్షన్ వస్తుంది రైతు కూలీలకి. ఇప్పుడు సిఆర్డిఏ నుంచి అధికారులు అయితే పనులు బాగా వేగవంతం చేశారండి. వర్షాల మూలంగా ఒకటి ఆరు అవుతున్నాయి కానీ ఐదు కంపెనీలు దాకా వచ్చినాయి. ఇక్కడ పనులు వర్కర్లకు కూడా ఓ ఇల్లు వేసి బాగానే నడిపిస్తున్నారు, వర్క్ బాగా స్టార్ట్ చేశారు. ఇప్పుడు మెయిన్ కాలువలు పోవటానికి కూడా తీస్తున్నారండి. అమరావతి సిఆర్డిఏ వాళ్ళు అట్లాగే ఆంధ్రప్రదేశ్ ని ముందుకు తీసుకెళ్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.